దేవుని మందిరానికి ఇద్దరు మనుషులు వచ్చారండి ఒక రోజున. ఒక రోజునేమో అతను చేసిన ధర్మకార్యాలు, గొప్ప కార్యాలు అవన్నీ చెప్పుకుంటా ఉన్నాడు. అతనిలో ఉన్న లోపాలు మాత్రం సరి చేసుకోవడానికి అస్సలు ఇష్టపడతా లేదు. మరొక వ్యక్తి మాత్రం దేవుని మందిరం లోపలికి రాకుండా అలా అంత దూరంలో ఉండి దేవుని వైపు కన్నులెత్తడానికి భయపడుతూ వణుకుతూ ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొని ఏమంటున్నాడంటే, దేవా పాపినైన నన్ను కరుణించుము అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. తన పాపముల విషయంలో పశ్చాత్తాపడతా ఉన్నాడు. వెంటనే దేవుడు అతని ప్రార్థన ఆలకించి అతని పాపాలన్నీ క్షమించి అతని నీతిమంతుడిగా చేశాడు. ఒక మనిషి నీతిమంతుడిగా తీర్చబడితే అతని జీవితంలో అనేకమైన ఆశీర్వాదాలు ఉంటాయి. కీర్తన గ్రంథం ముప్పై నాలుగు పదిహేడవ వాక్యంలో చెప్పబడిన మాట, నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటి నుంచి వారిని విడిపించును. అంతేకాదు, కీర్తన ముప్పై ఏడో అధ్యాయం పదహారు ఇరవై ఐదో వాక్యాలు చదువుకున్నట్లయితే అక్కడ రాయబడిన మాటలు, నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టము. నేను చిన్నవాడినై ఉంటిని, ఇప్పుడు ముసలివాడినై ఉన్నాను, అయినను నీతిమంతులు విడవబడుట గాని వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండలేదు. అంటే వారి పిల్లలు ధనవంతులుగా ఆశీర్వాదకరంగా ఉంటారు, భిక్షమెత్తేవారిగా ఎప్పుడూ ఉండరు. వారికి కొంచెమున్న ఆశీర్వాదకరంగా పిల్లలు ఉంటారు, వారు ఉంటారు. సామెతల గ్రంథం పదవ అధ్యాయం ఆరో వాక్యంలో చూసినట్లయితే నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదములు వస్తాయని రాయబడింది. అంతేకాదు, సామెతలు పది పదహారో వాక్యంలో నీతిమంతుని కష్టార్జితము జీవదాయకము అని రాయబడింది. సామెతలు పన్నెండో అధ్యాయం ఏడో వాక్యంలో నీతిమంతుల ఇల్లు నిలుచును అని రాయబడింది. అంటే ఒక మనిషి నీతిమంతుడిగా తీర్చబడిన తర్వాత తన కష్టార్జితం దేవుడు దీవిస్తాడు, అతని మీదకి ఆశీర్వాదాలు వస్తాయి. అంతేకాకుండా తన ఇల్లు నిలుస్తుంది, అతను కట్టుకున్న ఇల్లు ఎప్పుడు నిలుస్తుంది. ఈ రోజున చాలామంది కుటుంబాలు కట్టుకుంటున్నారు, వివాహం చేసుకొని భార్యాభర్తలుగా అయ్యి ఒక కుటుంబంగా ఏర్పడుతున్నారు. వారు సుఖ సంతోషాలు కలిగి జీవించడం చాలా తక్కువ. కొంతమందే సంతోషము సమాధానం కలిగి జీవిస్తున్నారు. పిల్ల పాపలతో దీర్ఘాయువు కలిగి ఆరోగ్యం కలిగి జీవిస్తున్నారు. చాలామంది కుటుంబాల్లో అనేకమైన విషాదాలు ఏర్పడుతూ ఉన్నాయి. కొంతమందికి రోగాలు, కొంతమంది మధ్యలోనే చనిపోవడం, మరికొంతమంది విడిపోవడం, ఈ విధంగా కుటుంబాలు ఉంటున్నాయి. అయితే ఒక మనిషి యేసు ప్రభువుని నమ్ముకొని ఆ మనిషి తనను తను పరిశుద్ధపరచుకొని యేసు ప్రభు ద్వారా నడిపింపబడితే ఆ కుటుంబము, తన ఇల్లు నిలుస్తుంది. ఎప్పుడు కూడా అతని కుటుంబస్తులందరూ కూడా న్యాయము నీతి కలిగి జీవిస్తారు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు రాజా, మీ పాదాలకు వందనాలు, స్తోత్రము నాయన. ఈ ఉదయకాల సమయంలో మా జీవితాల్ని, మా కుటుంబస్తులందరినీ, అయా మాకున్న స్నేహితుల్ని, మాకున్న ఇరుగు పొరుగు వారందరినీ కూడా నీతిమంతులుగా మార్చివేసి ఆశీర్వాదకరంగా ఉంచండి. యేసు పరిశుద్ధ నామం అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్.